Welcome to SRIRAM TV. మీరు DSC 2024కి ప్రిపేర్ అవుతున్నట్లయితే మీరు మీ విజయ తీరాలని సులువుగా చేరాలనుకుంటే ఈ టిప్స్ మీరు ఫాలో కండి. ముఖ్యంగా ఒకసారి DSC 2024 గురించి చూద్దాము. ఈ DSC 2024కి అప్లై చేసుకోవాలనుకుంటే మార్చి 4 నుండి ఏప్రిల్ 2 వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి సుమారుగా 1 లక్ష మంది వరకు అప్లై చేస్తారని ఒక అంచనా ఉంది. అలాగే DSC 2023 లోపల అప్లై చేసిన వారు కూడా దీనికి మళ్ళీ అప్లై చేసుకోవాలి. అంటే ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు కావున దీనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దానికి 1 లక్ష వరకు అప్లై చేశారు. అంటే ఇట్లా తీసుకున్నట్లయితే ఈ రెండు DSC 2024కి మొత్తం మీద సుమారు ఒక 2 లక్షల మంది అభ్యర్థుల వరకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ 2 లక్షల మంది లోపల అందరూ కూడా సీరియస్గా ప్రిపేర్ కాకపోవచ్చు. సుమారు 50 నుంచి 60% మంది వరకు ఈ ఉన్నటువంటి జాబ్స్కి చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతారు. అంటే మనకి 11,000 జాబ్స్ ఉన్నాయి. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఒక 50, 1 లక్ష మంది, లక్ష పైన మంది వరకు సీరియస్గా ఈ జాబ్స్ కోసం ప్రిపేర్ కావడం జరుగుతుంది. అంటే ఆ రకంగా ఒక పోస్ట్కి ఎంత కాంపిటీషన్ ఉంటుందో మీరు ఒక అవగాహన చేసుకోవచ్చు. అలాగే ఈ DSC 2024కి జూన్ చివరి వారం లోపల ఈ ఎగ్జామ్ పెడతారు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ పెడతారని ఒక న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్తలను బట్టి, కథనాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మొత్తం మీద DSC 2024కి సుమారు 100 రోజుల టైం మాత్రమే ఉంది. 90 నుండి ఒక 100 రోజుల మధ్య వరకు మాత్రమే టైం ఉంది. ఈ 100 రోజుల టైం అనేది చాలా తక్కువ. అంటే ఆల్రెడీ సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు DSC 2024కి ప్రిపేర్ అవుతున్నారు, మెగా DSC కోసం ప్రిపేర్ అవుతున్నారు. అటువంటి వారికి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అయినప్పటికీ ఈ రోజు నుండి కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ వారికి ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి మొదలు పెడితే ఎగ్జామ్ జూన్ చివరి వారంలో ఉంటుంది అనుకున్నప్పుడు ఒక 100 రోజుల టైం మాత్రమే ఉంటుంది. అంటే ఈ రకంగా తీసుకున్నట్లయితే ఆ ప్రిపరేషన్ అవుతున్నటువంటి వారు, సీరియస్గా ప్రిపరేషన్ అవుతున్నటువంటి వారు ఒక రోజు కనుక మిస్ అయినట్లయితే, ఒక రోజు కనుక వారి ప్రిపరేషన్ కనుక కాకపోయినట్లయితే, ఏదో ఒక సందర్భం వల్ల కాకపోయినట్లయితే వారు వారి ప్రిపరేషన్ని 1% తగ్గించుకున్నట్లే. అంటే వారి విజయావకాశాలు 1% సన్నగిల్లగడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎన్ని రోజులు మిస్ అయితే అంత శాతం వారి విజయావకాశాలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇంత తక్కువ టైం లోపల DSCకి ఎలా ప్రిపేర్ కావాలి, ఎటువంటి టైం మిస్ కాకుండా ఏ రకంగా ప్రిపేర్ కావాలి? మరి ఇంత తక్కువ టైం లోపల DSC prepare కావాలంటే వారికి ఎంతో ప్లాన్ ఉండాలి, తర్వాత వారికి డిటర్మినేషన్ ఉండాలి, పట్టుదల, కాన్సన్ట్రేషన్ బాగుండాలి.
తర్వాత ఖచ్చితంగా నాకు ఈ జాబ్ కావాలి అనేటువంటి భావన ఉండాలి. వారే ఈ DSC 2024కి డెడికేట్ అయి ప్రిపేర్ కావాలి. వారి లోపల ఆత్మవిశ్వాసం అధికంగా ఉండాలి. ఖచ్చితంగా నాకు ఈ జాబ్ వస్తుంది అనేటువంటి ఫీలింగ్లో ఉండాలి, వాళ్ళు ఆత్మవిశ్వాసం ఉండాలి. తర్వాత ఈ ఉన్నటువంటి 100 రోజుల టైంని ఎలా వాళ్ళు మేనేజ్మెంట్ చేసుకోవాలి, టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి. తర్వాత మధ్య మధ్య లోపల వారికి వారే సెల్ఫ్ మోటివేషన్ ప్రిపేర్ కావాలి. ఎందుకంటే ఈ జాబ్ అనేది మీకోసమే. ఇక్కడ ఎటువంటి టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, పేరెంట్స్ కానీ ఎవరు ఉండరు. ఈ జాబ్ మీరు సాధించాలి అనుకున్నప్పుడు మీకు మీరే స్వయం ప్రేరణ తీసుకోవాల్సి ఉంటుంది, సెల్ఫ్ మోటివేట్ కావాల్సి ఉంటుంది. సో ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ DSC 2024కి కనుక మీరు అప్లై చేసుకున్నట్లయితే మీ యొక్క విజయాన్ని మీరు సులువుగా చేరుకుంటారు. అయితే ఇవన్నీ చేయాలంటే మరి మనకి కొన్ని టిప్స్ అవసరం. ఏమిటి ఆ టిప్స్? ముఖ్యమైనటువంటి టిప్స్ మీరు పాటించాలి. ముఖ్యంగా మీకు ఆర్థిక పరిస్థితులు కనుక అనుకూలించినట్లయితే మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి జాబ్కి రిజైన్ చేసి ఈ DSC ప్రిపరేషన్కి కూర్చుంటే మంచిది. అంటే రెండు పడవల మీద ప్రయాణం చేయడం అనేది మనకి చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటుంది. అటు ఉద్యోగం సరిగా చేయలేము, అంటే ఉద్యోగం చేయడానికి టైం ఎక్కువ వెళ్ళిపోతుంది. అందువల్ల ఈ DSC ప్రిపరేషన్కి టైం తక్కువ దొరుకుతుంది. మీరు ఎప్పుడైతే ఈ రెండు పడవల మీద ప్రయాణం బంద్ చేసి ఈ DSC ప్రిపరేషన్కి కూర్చుంటారో అప్పుడు మాత్రమే ఫుల్ టైమ్గా 100% మీ ఎఫర్ట్స్ పెట్టేసి మీరు మీ వంతు ప్రయత్నం చేయగలుగుతారు. అలా మీ వంతు ప్రయత్నం మీరు చేసినప్పుడు మీరు అనుకున్నటువంటి విజయాన్ని సులువుగా చేరడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఈ రెండు పడవల ప్రయాణాన్ని సాధ్యమైనంత వరకు ఇదే మీరు చేయాల్సిన మొట్టమొదటి టిప్. తర్వాత ఒకవేళ కనుక మీరు స్కూల్లో టీచర్ కనుక పనిచేస్తే మీరు చెప్పేటువంటి సబ్జెక్టు, మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ఈ DSCలో ప్రిపేర్ అయ్యేటువంటి సబ్జెక్టు ఒకటే కనుక అయినట్లయితే మీకు ఆ మిగిలినటువంటి టైం సరిపోతుంది అనుకుంటే మాత్రము మీరు ఆ జాబ్కి రిజైన్ చేయాల్సిన పని లేదు. ఈ విషయం కూడా మీకు మీరే సొంతంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇంత టైం దొరుకుతుంది, ఆ రకంగా స్కూల్లో పనిచేస్తున్నప్పుడు మీకు ఎటువంటి టైం దొరుకుతుంది, ఆ టైం దొరికిన ప్రకారం ఈ DSCకి ప్రిపేర్ అవడానికి సరిపోతుందా, ఆ టైం సరిపోతుందా మరి అనేటువంటి విషయాలు పరిగణలోకి తీసుకోవాల్సి. అదర్వైజ్ మీరు మీ జాబ్కి రిజైన్ చేసి ఈ DSCకి కూర్చుంటే చాలా బాగుంటుంది. తర్వాత అత్యంత ముఖ్యమైనది మీకున్నటువంటి మీ మొబైల్ ఫోన్ని సైలెంట్ మోడ్లో కానీ స్విచ్ ఆఫ్ మోడ్లో కానీ పెట్టుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ మొబైల్ ఫోన్ అనేది ఈ రోజు లోపల చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది చాలా మందికి. తర్వాత ఈ మీ మొబైల్ ఫోన్ నుండి వేరే వారికి కాల్ చేయడం కూడా చాలా వరకు తగ్గించండి. కేవలం మీ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే అవసరమైనప్పుడు రోజుకు 2 సార్లు 3 సార్లు, అది కూడా ఈవినింగ్ టైం లోపల లేదంటే నైట్ టైం లోపల ఏదో ఒక స్పెసిఫిక్ టైం లోపల మాత్రమే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ మీ పేరెంట్స్ వేరే ప్లేస్లో, మీరు వేరే ప్లేస్లో, లేదంటే మీ ప్రిపరేషన్కి వచ్చి ఏదో ఒక ప్లేస్ లోపల ఉండి ప్రిపేర్ అవుతున్నారు, అటువంటి టైంలో మాత్రమే మీ పేరెంట్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈవినింగ్ ప్రతిరోజు ఈవినింగ్ ఏదో ఒక టైం లోపల ఫోన్ చేయడానికి ప్రయత్నించండి. ఏదో ఎమర్జెన్సీ టైంలో కాకుండా మిగతా ఎమర్జెన్సీ టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, మిగతా టైం లోపల మాత్రము ఈ ఫోన్ ఎక్కువగా వాడకండి. తర్వాత ముఖ్యమైనటువంటి కాల్స్ రిసీవ్ చేసుకొని వీలైనంత తక్కువ టైం లోపల ఆ కాల్స్ ఎండ్ చేయడానికి, మీరు ప్రయత్నించండి. తర్వాత ముఖ్యంగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఇంటర్నెట్ డేటాని ఆన్ చేసుకోవడం అత్యుత్తమము. ఇది చాలా ముఖ్యమైన విషయము. ఎందుకంటే మీరు ఇంటర్నెట్ ఆన్ మీ మొబైల్ లోపల ఇంటర్నెట్ని ఆన్ చేసుకోవడం వల్ల కానీ, మీ ఇంట్లో ఉన్నటువంటి వైఫైని ఆన్ చేసుకొని ఉంచుకోవడం వల్ల కానీ ఎప్పటికీ మనకు నోటిఫికేషన్ ఈ రోజు లోపల మనము ప్రతి ఒక్కరము చాలా మంది చాలా వాట్సాప్ గ్రూప్ లోపల ఉన్నాము కాబట్టి ఆ నోటిఫికేషన్స్ అన్ని వచ్చి మనల్ని డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎప్పుడైతే అవసరం అనుకుంటారో అప్పుడు మాత్రం ఇంటర్నెట్ డేటాని ఆన్ చేసుకోవడం, మిగతా టైం లోపల ఇంటర్నెట్ డేటాని ఆఫ్ చేసుకోవడం చాలా మంచిది. ఇది మీ ప్రిపరేషన్ టైంని చాలా వరకు మిగులుస్తుంది. తర్వాత మీరు సోషల్ మీడియాకు ఎంత దూరంగా ఉంటే మీరు మీ యొక్క విజయ తీరాలకు అంత దగ్గరగా అవుతారు. అంటే సోషల్ మీడియాని వీలైనంత వరకు ఎంత తక్కువగా వాడితే మీకు అంత మంచిది, అంత మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ తర్వాత వాట్సాప్ మెసేజ్లు రోజుకు 2 లేదా 3 సార్లకు మించి చూడకండి. ఈ వాట్సాప్లో వచ్చేటువంటి మెసేజ్లు ఎప్పుడు వస్తూనే ఉంటాయి కాబట్టి ఆ వాట్సాప్ని కూడా మీరు వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. ఏదో పూటకు ఒకసారి లేదంటే మీకు వీలైన ప్రకారం రోజుకు ఒకసారి మాత్రమే వాట్సాప్ మెసేజ్ చూడడానికి ప్రయత్నించండి. తర్వాత స్టేటస్లు చూడడానికి స్టేటస్లు కూడా అంటే వాట్సాప్లో ఉన్నటువంటి స్టేటస్లు కూడా ఎక్కువగా చూడకండి. ఎప్పుడైనా మీకు మీరు ఏమైనా ఏదైనా సందర్భం లోపల డిమోటివేట్ అయినప్పుడు తర్వాత యూట్యూబ్ లోపల మీకు నచ్చినటువంటి మోటివేషన్ స్పీకర్ యొక్క వీడియోలు మాత్రం చూడండి. ఈ యూట్యూబ్ గురించి చూసుకున్నట్లయితే ఎప్పుడైనా మీరు మీ ప్రిపరేషన్ లోపల డిమోటివేట్ అయినప్పుడు ఈ మీకు నచ్చినటువంటి వ్యక్తి చెప్పేటువంటి పాఠాలను ఒకసారి వినండి. దాని ద్వారా మీరు మళ్ళీ ఒకసారి మోటివేషన్ తెచ్చుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. మీరు లేదంటే మీరు ఏదైనా ఒక సబ్జెక్ట్ లోపల ఏవైనా కొన్ని అంశాలను, టఫ్గా ఉండేటువంటి అంశాలను యూట్యూబ్లో చూసి ప్రిపేర్ అయినట్లయితే ఆ సందర్భం లోపల కూడా యూట్యూబ్ని చూడండి. ఆ చూస్తున్నటువంటి క్రమం లోపల అప్పుడే మీరు ఆ లెసన్ గురించి కానీ, ఆ కాన్సెప్ట్ గురించి కానీ, ఆ టాపిక్ గురించి కానీ నోట్స్ రాసుకోవడం చాలా చాలా వరకు మంచి హ్యాబిట్. ఎందుకంటే ఈ యూట్యూబ్ లోపల మీకు ఈ లెసన్ ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది, కానీ మీరు ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. కాబట్టి చూసినటువంటి వీడియోను మరీ మరీ చూడకుండా ఒకసారి ఒకసారి చూస్తున్నప్పుడు అదే టైం లోపల మీరు కనుక నోట్స్ రాసుకున్నట్లయితే మీకు చాలా వరకు టైం మిగులుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతిసారి యూట్యూబ్లో వచ్చేటువంటి వీడియోలు చూడడం వల్ల మనకు 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు చాలా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఆ టైం లోపల మీరు ఆ టైంని మీరు సేవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా యూట్యూబ్ లోపల చూస్తున్నటువంటి వీడియోను అదే టైం లోపల నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచి పద్ధతి. ఇంకెప్పుడైనా మీకు ఎప్పుడైనా ఈ ప్రిపరేషన్ టైం లోపల బోర్ కొట్టినప్పుడు కొంచెం రిలాక్స్ కావడానికి, మీ మైండ్ని రిఫ్రెష్ చేసుకోవడానికి మీకు నచ్చినటువంటి సాంగ్స్ కానీ, మ్యూజిక్స్ కానీ, లేదంటే జోక్స్ కానీ చూడడానికి యూట్యూబ్ని వాడండి. మొత్తం మీద ఈ మూడు సందర్భాల్లో మాత్రమే మీరు యూట్యూబ్ని చూడండి. మిగతా టైం లోపల యూట్యూబ్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. అంటే ఈ మూడు సందర్భాల్లో కాకుండా మీరు మీ DSC ప్రిపరేషన్కి అంతా కూడా యూట్యూబ్ పైనే ఆధారపడడానికి అవకాశం ఇవ్వకండి. ఈ ఏదో కొన్ని సందర్భాల లోపల మాత్రమే యూట్యూబ్ని వాడండి. కంప్లీట్గా యూట్యూబ్ పైనే డిపెండ్ అయిపోయి మీ విలువైనటువంటి సమయాన్ని మొత్తము ఈ వీడియోలు చూడడానికి ఉపయోగించకండి. అలా కనుక చేసినట్లయితే మీరు DSC prepare చేయడానికి మొత్తం యూట్యూబ్ పైన కనుక డిపెండ్ అయినట్లయితే అందరూ చెప్పేటువంటి వివిధ విషయాలు విని మీరు కన్ఫ్యూజ్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే యూట్యూబ్ లోపల ఒక్కొక్కరు ఒక్కో పద్ధతి లోపల చెప్తారు. ఈ యూట్యూబ్ని కనుక అతిగా మనం ఫాలో అయినట్లయితే మీరు గాబరా పడి టెన్షన్ గురవుతారు. అంటే వారు చెప్పేటువంటి పద్ధతి ఒక రకంగా ఉంటుంది, మీరు ఫాలో అయ్యేటువంటి పద్ధతి ఒక రకంగా ఉంటుంది. కాబట్టి అక్కడ కన్ఫ్యూజ్ ఏర్పడి మీరు వాళ్ళు చెప్పేటువంటి విషయాలు విని అంటే నా ప్రిపరేషన్ ఏమైనా లోపం ఉందా అనేటువంటి రకంగా మీరు కొంతవరకు గాబరా పడి ఆ టెన్షన్ గురవుతారు. నేను వెనుకబడ్డానేమో DSC preparation లోపల అనేటువంటి ఫీలింగ్ మీ లోపల వస్తుంది. కాబట్టి ఈ యూట్యూబర్ చెప్పేటువంటి విషయాలన్నీ కూడా గుడ్డిగా నమ్మి మీ ప్రిపరేషన్ స్టైల్ని మార్చుకోకండి. మీ ప్రిపరేషన్ స్టైల్ ఏదైతే ఉందో ఆ రకంగానే మీరు కంటిన్యూ చేయండి మీ ప్రిపరేషన్ని. అలాగే యూట్యూబ్లో వచ్చేటువంటి రాజకీయ అంశాలు కానీ, రాజకీయాలకు సంబంధించినటువంటి చర్చలకు కానీ ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వకండి. ఎందుకంటే ఆ రాజకీయ అంశాలు చర్చల వల్ల మీ DSCకి ఎటువంటి సంబంధం ఉండదు. దాని నుండి దానిలో జీకే ఉండదు, కరెంట్ అఫైర్స్ కూడా ఉండదు.
అలాగే యూట్యూబ్లో DSCకి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ కూడా ఏమీ ఉండవు, అది మీరు మర్చిపోకండి. యూట్యూబ్లో అంటే మీ DSC notification వచ్చేసింది, మీరు దానికి అప్లై చేసుకుంటారు, ఆ ఎగ్జామ్ కూడా జూన్ చివరి లోపల ఉండొచ్చు, అంతే. ఇక్కడ వరకు మనకు తెలుసు. ఆ DSCకి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ అయితే ఏమి ఉండవు. ఒకవేళ ఏమంటే DSCకి సంబంధించిన నోటిఫికేషన్స్, బ్రేకింగ్ న్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ మనకి ఖచ్చితంగా అంటే మనకు వాట్సాప్లో కానీ లేదంటే ఆ రోజు సాయంత్రం కానీ తెల్లారి వచ్చే న్యూస్ పేపర్ కానీ వస్తుంది. కాబట్టి బ్రేకింగ్ న్యూస్ గురించి మర్చిపోయి మీరు యూట్యూబ్ని చాలా తక్కువగా చూడడానికి ప్రయత్నించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు మీ DSC preparation ముఖ్యమనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. ఈ బ్రేకింగ్ న్యూస్లు యూట్యూబ్ చూడడం వల్ల మీ టైం చాలా వరకు వేస్ట్ అవుతుంది. దానివల్ల మీ ప్రిపరేషన్కి టైం తక్కువ దొరుకుతుంది. అందువల్ల యూట్యూబ్ని కూడా చాలా తక్కువ చూడడానికి ప్రయత్నించండి. అలాగే మరొక ముఖ్యమైనటువంటి ఫేస్బుక్. ఈ ఫేస్బుక్ని కానీ ఇన్స్టాగ్రామ్స్, రకరకాల సోషల్ మీడియాస్ ఉన్నాయి. ఇంకా ఈ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇటువంటివి కూడా, లేదంటే ఆన్లైన్ షాపింగ్ కానీ ఇటువంటివన్నీ కూడా మీరు ఫాలో కావడం వల్ల, ఎక్కువగా చూడడం వల్ల మీకే నష్టమైనటువంటి విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. అలాగే న్యూస్ పేపర్ చదివేటువంటి అలవాటు ఉన్నవారు వాళ్ళు రోజుకు ఒకసారి మాత్రమే 10 నుంచి 20 నిమిషాలకు మించి చదవకండి. అవి కూడా ఓన్లీ హెడ్లైన్స్, ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది అనేటువంటి విషయాలు చూసి దాన్ని పక్కకు పెట్టేసేయండి. లేదంటే ఒకవేళ మీకు మీరే కరెంట్ అఫైర్స్ కనుక సొంతంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే అటువంటి టైంలో మాత్రమే మీరు న్యూస్ పేపర్ని ఒక గంట మించి చదవకండి. ఒక గంట వరకు ఆ న్యూస్ పేపర్ చదవడానికి టైం కేటాయిస్తే సరిపోతుంది. తర్వాత టీవీలో వచ్చేటువంటి న్యూస్ కూడా రోజు లోపల ఒక్కసారి మాత్రమే చూడండి. అది ఈవినింగ్ కానీ నైట్ కానీ ఏదో ఒక టైం ఫిక్స్ చేసుకుని అదే టైం లోపల మీరు ఈ టీవీలో వచ్చే న్యూస్ కూడా చూడడానికి ప్రయత్నించండి. వీటన్నిటి కోసం కూడా ఒక టైం టేబుల్ వేసుకోవడం మంచిది. ఆ టైం టేబుల్ రాబోయేటువంటి వీడియో లోపల చేస్తాము. అలాగే ఈ నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీకు చాలా చిన్న విషయాలుగా అనిపిస్తాయి, కానీ నిజానికి తీసుకున్నట్లయితే ఈ చిన్న విషయాలు అనిపించినప్పటికీ ప్రతి ఒక్కరి జీవితం లోపల వీటిని చూడడానికి, వీటిని ఫాలో అవ్వడానికి మనం చాలా టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. అంటే మన లోపల కూడా మనం సోషల్ మీడియా లోపల చాలా మంది కూడా మన లోపల, మన సమాజం లోపల, మన ఇంటి లోపల, మన పర్సనల్ కూడా మనం చూస్తాము. మన లోపల కూడా చాలా మంది ఈ సోషల్ మీడియా యొక్క ఉచ్చు లోపల చిక్కుకున్న వారమే. ఈ సోషల్ మీడియా ఉచ్చులో చిక్కుకొని మన టైంని కూడా మనము వేస్ట్ చేసుకుంటున్నాం, ప్రతిరోజు వేస్ట్ చేసుకుంటున్నాం. అదే పద్ధతిని ఈ DSC prepare అయినప్పుడు కూడా ఫాలో కాకండి. సోషల్ మీడియాని ఎంతవరకు అవాయిడ్ చేస్తే మనకు అంత మంచిది.
సో ఈ జాగ్రత్తలన్నీ కనుక మీరు పాటించినట్లయితే, ఈ టిప్స్ కనుక మీరు పాటించినట్లయితే మీ DSCకి కొంతవరకు అధికంగా టైం కేటాయించడానికి వీలవుతుంది. అలాగే రాబోయే వీడియో లోపల ఈ DSC preparation కోసం తీసుకోవాల్సినటువంటి మరికొన్ని జాగ్రత్తలను చూద్దాము. అంటే టైం టేబుల్ కావచ్చు, కొన్ని నియమాలు, వేరే నియమ నిబంధనలు ఎలా పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలటువంటి విషయాలు రాబోయే వీడియో లోపల చూద్దాం. Thank you for watching.